నమస్తే, శ్రీభక్తి ఛానల్కి స్వాగతం. ఎటువంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అంటే లక్ష్మీ కటాక్షం ఎప్పుడు కలుగుతుంది? ఆ కలిగిన లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఎప్పుడు ఉంటుంది? ఎలాంటి ప్రదేశంలో లక్ష్మీదేవి ఉంటుంది? సహజంగా అయితే ఎవరికైనా ఇష్టమైన పని చేశామనుకోండి, వాళ్ళు ఆ పనికి సంతోషించి ఆనందించి మన దగ్గర ఉంటారు. మరి లక్ష్మీదేవి కూడా అంతే కదా, ఎలా ఉంటే ఆవిడ సంతోషిస్తుంది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మి నేను కొన్ని ప్రదేశాలలో స్థిర నివాసం ఉంటాను అని చెప్పారు. ఎక్కడెక్కడ? ఏనుగు కుంభస్థలంలోను, తామర పువ్వులోను, పసుపులోను, ఆవు నేతితో పెట్టినటువంటి దీపంలోను, మంచి ఇంటిలోను. మంచి ఇల్లంటే శుచిగా శుభ్రంగా ఉన్నటువంటి ఇంటిలో లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. శుచిగా అంటే అర్థమేంటి? ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. ఏ రకమైనటువంటి బూజులు దుమ్ము అనేవి లేకుండా ఉదయాన్నే దాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తున్నారనుకోండి, మనకి ఇష్టమైన వారు, గొప్పవారని మనం అనుకున్నవారు వస్తుంటే ఏం చేస్తాం? ఇల్లంతా శుభ్రం చేసి పెడతాం. వాళ్ళు వచ్చేసరికి అన్నీ సిద్ధం చేసి పెడతాం. వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత కూడా ఆ కూర్చునే ముందు కూడా దాన్ని మళ్ళీ శుభ్రం చేస్తాం. ముందుగా శుభ్రం చేసినప్పటికీ వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతో భక్తితో మళ్ళీ దాన్ని మళ్ళీ శుభ్రంగా తుడిచి పెడతాం. మరి అలాంటప్పుడు ఒక మానవుడికే మనం ఇంత ప్రాధాన్యత ఇస్తే లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే ఆవిడకి ఎలా కావాలో అలా చెయ్యాలి కదా. ఆవిడ మన ఇంట్లో ఉండాలి అంటే ఇల్లు శుచిగా ఉండాలి. ఏ ప్రదేశంలోనూ కూడా దుమ్ము ధూళి లాంటివి లేకుండా ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసి పెట్టుకోవాలి. బూజులు లాంటివి ఉండకూడదు. అదేవిధంగా ఎప్పుడు కూడా ధూపదీప నైవేద్యాలతో ఉండాలి. అంటే ఇంట్లో ఓ మంచి సువాసనలు వెదజల్లే విధంగాను, ఇంటిని చూడగానే ఓ మంచి భావన కలిగే విధంగాను ఉండాలి. శుచి అంటే ఏంటి? కేవలం ఇంటి శుభ్రం మాత్రమేనా? కాదు. ఆవిడ మరో విషయం కూడా చెప్తుంది. ఇంటి శుభ్రంతో పాటు ఒంటి శుభ్రం కూడా ఉండాలి. అంటే ఏ ఇంట్లో అయితే లక్ష్మి ఉండాలి అని అనుకుంటామో ముందుగా ఆ ఇంటి ఇల్లాలు శుచిగా స్నానం చేసి ఉండాలి. ఇంట్లో వాళ్ళందరూ కూడా శుభ్రతని పాటించాలి. మంచి వస్త్రాలు ధరించాలి. ఇక్కడ మంచి వస్త్రాలు అంటే బాగా ఖరీదైన వస్త్రాలు అని కాదు, మనకున్న వాటిలోనే బాగా శుభ్రంగా ఉతికిన వస్త్రాలని, శుచిగా ఉన్న వస్త్రాలని ధరించి భగవంతుడికి పూజ చేయాలి. వస్త్రం అనేది ఎంతో ప్రాధాన్యమైనది. చినిగిపోయిన వస్త్రాలని, మురికి వస్త్రాలని, బాగా మట్టి పట్టిన వస్త్రాలని, ఇలా దుర్వాసన వస్తున్న వస్త్రాలని, అసలు ఇలాంటి వస్త్రాలని ధరించకూడదు. చినిగిపోయిన వస్త్రాలు ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం ఉండదు.
అందుకే ఎప్పుడూ కూడా మంచి వస్త్రాలని ధరించాలి. ఇంటి శుభ్రమైంది, ఒంటి శుభ్రమైంది. ఆ పైన ఆవిడ చెప్తున్న మరో విషయం ఏంటి అంటే మనశ్శుద్ధి, ఆత్మశుద్ధి కూడా ఉండాలి. మన ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా పెట్టుకొని తుడిచిందే తుడిచి కడిగిందే కడిగి ఇంతవరకు బాగానే ఉంటుంది. కానీ ప్రతిసారి ఎవరో ఒకరిని తిట్టుకుంటూ ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి వాళ్ళ మీద అరుస్తూ మనసంతా చిరాకుగా ఉందనుకోండి, ఎలా సంతోషంగా పూజ చేయగలుగుతాం? అలాంటి ఇంట్లో లక్ష్మి ఉండదు. ఎప్పుడూ కూడా మనశ్శుద్ధి ఉండాలి, అంటే సంతోషంగా ఉండాలి. ఎవరిని నిందించకూడదు, కోపం తెచ్చుకోకూడదు, అరవడాలు, శాపాలు విధించడాలు లాంటి పనులు ఎన్నడూ చేయకూడదు. అసలు ఇలాంటివి చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం ఉండదు సరిగదా, మనకి అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. లక్ష్మి అంటే ఏంటి? కేవలం ధనం మాత్రమేనా? కాదు. ఆరోగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా ప్రతి దాంట్లోనూ నేనున్నాననే లక్ష్మీదేవి చెప్తుంది. మరి ఆరోగ్యం ఉండాలంటే ముందు మనః ప్రశాంతంగా ఉండాలి. అంటే మనస్థితి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి. మనం ఎవరితో మాట్లాడినా మృదువుగా మాట్లాడాలి. అలా కాకుండా మనం కటువుగా మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, విన్నవాడి సంగతి ఎలా ఉన్నా మనకి మాత్రం బీపీలు షుగర్లు పెరుగుతాయి, అనారోగ్యం ఏర్పడుతుంది. ఇంక ఇక్కడ ఆరోగ్యలక్ష్మి అనేది ఎలా ఉంటుంది? మనస్థితిని బట్టే ఆరోగ్యలక్ష్మి ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ చిరునవ్వుతో పలకరించాలి, మనసులో మంచి సంతోషాన్ని కలిగి ఉండాలి. ఇంటి ఇల్లాలి ముఖంలో చిరునవ్వు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి శాశ్వత నివాసం ఉంటుంది అంటారు. అసలు ఆ ఇంటి ఇల్లాలి ముఖంలో చిరునవ్వు ఎప్పుడు ఉంటుంది? ఆవిడ సంతోషంగా ఉన్నప్పుడు ఉంటుంది. సంతోషం అనేది ఎప్పుడు కలుగుతుంది అంటే ఆవిడ మనసులో ఏ బాధ ఏ కొరత లేకపోతే సంతోషం కలుగుతుంది. కనుక ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటి ఇల్లాలి యొక్క సంతోషం పైన ప్రాధాన్యత వహించాలి. అంటే దాన్ని కూడా గమనిస్తూ ఉండాలి. అదేవిధంగా ఆవిడ కూడా రకరకాల కోరికలు, గొంతెమ్మ కోరికలు కోరకూడదు. సవ్యమైన పద్ధతిలోనే ఉండాలి. ఆవిడ సంతోషం కూడా ముఖ్యమే, ఇంటి ఇల్లాలి సంతోషం కూడా ముఖ్యమే అని కుటుంబ సభ్యులు అందరూ అనుకుంటే కుటుంబ సభ్యులందరూ బాగుండాలి అని ఆవిడ కూడా అనుకుంటుంది. కాబట్టి కుటుంబం చక్కగా ఉంటుంది. అటువంటి కుటుంబంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎవ్వరి పట్ల ద్వేషభావాన్ని కలిగి ఉండకూడదు. ఎవ్వరికి పగా ప్రతీకారాలు ఉండడం, మరొక వ్యక్తి నాశనమైపోవాలని కానీ పాడైపోవాలని కానీ వారికి ఏదో ఒక ఆటంకం ఇబ్బంది కలగాలని కానీ ఎన్నడూ కోరుకోకూడదు. మనస్సులో దైవచింతన ఉన్నవాడు ప్రతి మనిషిలోనూ భగవంతుణ్ణి చూడాలి. అలా ప్రతి మనిషిలోనూ భగవంతుణ్ణి చూసి సాయపడగలిగిన గుణం ఉన్నవారికి, ఇంటిళ్ళ పాదిని ప్రేమగా చూసుకోగలిగిన వారికి, మంచి వస్త్రాలు ధరించేవారికి, ఇంటిని శుచిగా ఉంచుకునేవారికి, ఇలా ఎవరైతే కనీస నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మరో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఉదయం స్నానం చేసిన వెంటనే ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నుదుటిపైన కుంకాన్ని ధరించాలి. స్త్రీ నుదుటిపైన ఉన్నటువంటి కుంకంలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అయితే మగవారైనప్పటికీ కూడా ఉదయం స్నానం చేసిన వెంటనే కుంకుమని ధరించాలి. కుంకుమ అనేది మంగళప్రదమైనటువంటి విషయం. ఇల్లు మంగళంగా ఉన్నప్పుడు మాత్రమే దేవతలు ఆ ఇంటిని ఆశీర్వదించడానికి వస్తారు. కనుక చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఇవి చాదస్తాలు అని అనుకోవడానికి లేదు. చక్కగా దాని వెనకాల రకరకాలైనటువంటి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. మనకి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. కానీ వాటిని మనం ఆచరిస్తూ ఉన్నందువల్ల ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ఆరోగ్యం ఆనందం ఉంటే అంతకంటే ఐశ్వర్యం ఏముంటుంది? ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండాలన్నా, లక్ష్మి స్థిర నివాసం ఉండాలన్నా ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని, అదేవిధంగా శుచిగా స్నానం చేసి, మంచి బట్టలు ధరించి, భగవంతుడి ధ్యానం చేసి, మనం ఏ పనినైతే చెయ్యాలి అనుకుంటున్నామో ఆ పనిని త్రికరణ శుద్ధిగా ఆచరించి చూడండి. మనశ్శాంతి ఉంటుంది, ఆ పైన లక్ష్మీ అనుగ్రహం కూడా ఉంటుంది. చేసే పని త్రికరణ శుద్ధిగా చేస్తే దానికి తద్వారా సంపాదన వస్తుందిగా. సంపాదనే కదా లక్ష్మీదేవి. కేవలం లక్ష్మి అంటే అర్థం మన బ్యాంకులో ఉండే బ్యాలెన్స్లు కాదు. మనకు లక్ష్మి అంటే ఎప్పుడు సంతోషంగా ఉండగలగడం, తినడానికి ఉండడానికి ఏ లోటు లేకపోవడం కూడా లక్ష్మీ అనుగ్రహమే. అలాంటి అనుగ్రహాన్ని పొందాలన్నా ఇటువంటి నియమాలు పాటించాలి. ఎవరైతే ఈ నియమాలను క్రమ పద్ధతిలో పాటిస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం అనేది లభిస్తుంది. మరో అద్భుతమైనటువంటి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.